అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సర్కారు తీసుకున్నటువంటి నిర్ణయం హెచ్ వన్ బి వీసా ఫీజు పెంపు పైన తీవ్ర స్థాయిలో విమర్శలు వస్తున్నాయి. ముఖ్యంగా అమెరికా టెక్ కంపెనీల నుంచి ప్రతిఘటన ఎదురవుతుంది. అయితే ఈ ఫీజు పెంపు కారణంగా తమపై ఒకటి పాయింట్ రెండు మూడు లక్షల కోట్ల భారం పడుతుందంటూ గగ్గోలు పెడుతున్నాయి. మరి దీంతో ట్రంప్ సర్కారు దిగివచ్చింది. కీలక రంగాల్లో హెచ్ వన్ బి వీసా ఫీజును తగ్గించి జాతీయ ప్రాధాన్యం లేదా అమెరికా అవసరాల కోసం కొన్ని రంగాలకు ఈ ఫీజు నుంచి మినహాయింపు ఇచ్చేటటువంటి అవకాశం ఉందని సంబంధిత వర్గాల ద్వారా సమాచారం. అయితే అమెరికా అధ్యక్షుడు జారీ చేసినటువంటి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లో సెక్షన్ వన్ సిలో మినహాయింపుల ప్రస్తావన ఉంది. అయితే యుఎస్లోని హోమ్ల్యాండ్ సెక్యూరిటీ కార్యదర్శికి ఈ మినహాయింపులపైన అధికారం ఉంది. అయితే ఆయన తన విచక్షణను వినియోగించుకోవచ్చు. విశేష నైపుణ్యం గల వారిని అమెరికాకు ఆహ్వానించే లక్ష్యంతో ఈ మినహాయింపుల అవకాశాన్ని కల్పించినట్లు తెలుస్తుంది. అయితే వైద్యులు, మెడికల్ రెసిడెంట్లకు మినహాయింపు ఇచ్చినట్లు సమాచారం. వీరితో పాటు మరికొన్ని రంగాల్లోని అత్యంత నైపుణ్యం గల ఉద్యోగులు హెచ్ వన్ బి వీసా కోసం లక్ష డాలర్ల ఫీజు భారాన్ని తప్పించుకునేటటువంటి అవకాశం కనిపిస్తోంది. ఫిజిషియన్లు, వైద్య ఆరోగ్య పరిశోధనలు, రక్షణ, జాతీయ భద్రత, స్టెమ్ కార్యకలాపాలు, ఇంధనము, సైబర్ సెక్యూరిటీ తదితర రంగాలకు ఈ తగ్గింపు వర్తిస్తుంది అనేటటువంటి అవకాశం. మరి కాగా డొనాల్డ్ ట్రంప్ కొత్తగా జారీ చేసే హెచ్ వన్ బి వీసాలపై విధించినటువంటి లక్ష డాలర్ల ఫీజు మన దేశంలో ప్రధానంగా IT రంగంలో తీవ్ర ఆందోళనకు కారణమైంది. ఈ నెల ఇరవై ఒకటి నుంచి కొత్త నిబంధన అమల్లోకి వచ్చింది. ఇందుకోసం అధ్యక్షుడు జారీ చేసిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఒక ఏడాది పాటు అమల్లో ఉంటుంది. అయితే మరి ఇంకా ఈలోపు అమెరికా చట్టసభ కాంగ్రెస్లో చట్టం చేస్తే ఆ తర్వాత పూర్తి స్థాయిలో అమల్లో ఉంటుంది. మన దేశం నుంచి హెచ్ వన్ బి వీసా పైన అమెరికాకు వెళ్ళే ఉద్యోగి సగటు వార్షిక వేతనం అయితే అరవై వేల నుంచి లక్ష నలభై వేల డాలర్లు మధ్యలో ఉంటుంది. ఈ పరిస్థితుల్లో హెచ్ వన్ బి వీసా కోసం ఒక ఉద్యోగి లక్ష డాలర్లు ఫీజు చెల్లించడానికి కంపెనీలు ముందుకు రావు కదా. అట్లాంటి ఎంప్లాయీకి ఎంతో కష్టం. మరి ఈ భారం నుంచి ఎవరికైనా మినహాయింపులు ఉన్నాయా అనేది తెలియరావాల్సి ఉంది. దీనిపైన ఉత్కంఠ నెలకొని ఉంది. చూద్దాం. నమస్తే.